550 రూపాయలు పెట్టి చీర తీసుకుంటే 120 రూపాయలు లైనింగ్ అయింది. మొత్తం 670 రూపాయలు ఈ లాంగ్ ఫ్రాక్ యొక్క ఖరీదు. నేను టైలరింగ్లో ఏమీ ప్రొఫెషనల్ కాదండి. యూట్యూబ్లో ఒక video చూసి లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టేశాను. లాంగ్ ఫ్రాక్ వెనక ఒక పెద్ద కథ కూడా ఉందండి. ఆ కథ గురించి కూడా చెబుతూ మా షాపింగ్ విశేషాలన్నీ మీ అందరితో షేర్ చేయబోతున్నాను. video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. సంక్రాంతి షాపింగ్ వెళ్తే అక్కడ 500 రూపాయలు పర్చేస్ చేస్తే ఒక కూపన్ అయితే ఇస్తున్నారు. అయితే మా షాపింగ్ మొత్తం మీద 10 లేదా 11 వచ్చినట్టున్నాయి కూపన్స్. ఇట్లయితే మేము ముగ్గురం పంచుకున్నాం, మా బాబు, పాప, నేను ముగ్గురం కలిసి ఎవరి టికెట్లు వాళ్ళు ఇలా రాసి చక్కగా కూపన్స్ అయితే వేస్తున్నాము. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా thank you so much అండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు మీద కూడా ఒక కూపన్ రాసి పోస్ట్ చేయడం జరిగింది. ఈ ఆఫర్ వచ్చేసి క్రిస్మస్ నుంచి సంక్రాంతి వరకు నడిచింది. సంక్రాంతి రోజు వరకు కూపన్స్ ఇచ్చారండి. ఆ తర్వాత నుంచి అయితే ఇవ్వలేదన్నమాట. కాబట్టి సంక్రాంతి వరకు షాపింగ్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ కూపన్స్ అందరికీ అందే ఉంటాయి. వీరందరూ కూడా చక్కగా ఇలాగే ఈ బాక్స్ అంతా నింపేశారు. సంక్రాంతి షాపింగ్ అనమాట ఇదంతా కూడా. జనం అంతా కిటకిటలాడిపోతున్నారు. మేము భోగి ముందు రోజు వెళ్ళామండి, ఎందుకంటే అప్పటి వరకే కుదరలేదనమాట. పండగ పనులతో బిజీ బిజీగా రోజులైతే గడిచిపోయాయి. సరే అని చెప్పి భోగి ముందు రోజు అయితే షాపింగ్ అయితే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. నేను, మా పాప లక్కీ, మా బాబు సాయి ముగ్గురం కలిసి షాపింగ్ అయితే బయలుదేరాము. ఏలూరులో డీమార్ట్ పక్కనే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే ఉంది. చాలా బాగుందని చెప్పారు. క్లాతింగ్ అది బాగుంటుంది కదా, మేము కూడా అలానే వెళ్ళాము. చాలా బాగుంది, రీజనబుల్ ప్రైజెసే. సంక్రాంతి థీమ్ అయితే తీసుకొచ్చారండి. ఇక్కడంతా కూడా చెరుకుగడలతోటి ఆవు, అలాగే గొబ్బెమ్మలు ఇవన్నీ కూడా పెట్టి చక్కగా డెకరేట్ చేశారు. నేను అవన్నీ చూస్తున్నాను అనమాట. కోడి పుంజులతోటి ఇక్కడ కోడి పందాలు ఉన్నట్లుగా, అలాగే పాలు పొంగుతున్నట్లుగా చాలా చక్కగా డెకరేట్ చేశారు. చాలా బాగుంది. నేను సంక్రాంతి షాపింగ్ video అయితే షేర్ చేయలేదండి. అయితే నేను పెద్దగా video అయితే ఏం తీయలేదు. పాపకి బాబుకి బట్టలు తీసుకుందామని అయితే వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో పాపకి, సెకండ్ ఫ్లోర్లో బాబుకి అనమాట. సరే ఎవరికి వాళ్ళగా వెళ్ళి వెతుక్కుంటూ లేకపోతే టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. ముందుగా శారీ సెక్షన్ అయితే ఒకసారి చూసేద్దామని చెప్పి అలా నడుచుకుంటూ ఒకసారి అయితే రౌండ్ వేసి చూసి వచ్చేసాను. ఆఫర్స్ ఎలా ఉన్నాయి, క్లాతింగ్ ఎలా ఉంది, మనం కొనగలిగే అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉందా లేదా అని అన్నీ చెక్ చేసుకుని వచ్చేసాను అనమాట. నేను ఏదైనా శారీ తీసుకున్నాను కాసేపు నుంచోమ్మా అంటే మాత్రం లేదమ్మా నా కాళ్ళు నొప్పులు పుట్టేస్తున్నాయి వెళ్ళిపోదాం అని అంటారు. అదే వాళ్ళు ఏదైనా డ్రెస్ కొనుక్కుంటున్నారనుకోండి, ఎంతసేపు అయినా సరే వాళ్ళతో ఓపిక్గా ఉంటూ వాళ్ళ వెనకాలే ఉండి వాళ్ళ షాపింగ్ అయ్యేంత వరకు మన టైం అయితే స్పెండ్ చేయవలసి ఉంటుంది. మీకు ఇలాగే జరుగుతూ ఉంటుందా? నాకైతే ఎప్పుడు ఇలానే జరుగుతూ ఉంటుందండి. సరే ఇక్కడైతే బిల్లింగ్ అయిపోయిందండి. కూపన్స్ అయితే వచ్చేసాయి. మొత్తం మీద 10 వచ్చినట్టున్నాయి. మేము ముగ్గురం కూడా పంచుకొని చకచక అని చెప్పేసి ఎవరికి ఇష్టం వచ్చిన పేర్లు అందరూ రాసేసుకున్నాము. అంటే ముందుగా మ్యాక్సిమం అయితే ఫ్యామిలీ మెంబర్స్ పేర్లే రాస్తూ ఉంటాం కదా, అలా రాసేసి కింద ఫోన్ నెంబర్ ఇచ్చి ఆ కూపన్ అయితే ఇంకా మడతపెట్టి లోన్ పెట్టేసాం. మన కూపన్కే గిఫ్ట్ రావాలని మీ అందరూ కోరుకుని బ్లెస్ చేయండి.
అలా కోరుకోవటంలో తప్పేం లేదు కదా. ఇక అయితే ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయిందండి. పాప చెప్పులు ఏవో కొనుక్కుంటానంది. సరే ఇంకా ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తూ ట్రెండ్స్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ షాపింగ్ అయిపోయిందన్నమాట. ఇంకా ట్రెండ్స్కి అయితే బయలుదేరాము. ట్రెండ్స్లో ఆఫర్స్ చాలానే నడుస్తున్నాయి. ఏదో మీరు మీ పాప ఫ్రాక్ గురించి డీటెయిల్స్ ఇస్తారనుకుంటే ఏదేదో చెప్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, ఈ సంక్రాంతి షాపింగ్ సందర్భంగానే తనకి ఒక ఫ్రాక్ అయితే కుట్టమని చెప్పిందనమాట. అందుకే ఈ వీడియో కూడా మీ అందరికి షేర్ చేస్తున్నాను సరదాగా. ఇక ట్రెండ్స్లో అయితే తనకు నచ్చినవి చెప్పులు కానీ షూస్ కానీ తీసుకుందాం అనుకుంది. అయితే షూస్ బాగున్నాయి అనిపించింది. 1500 బాగానే ఉన్నాయి. కానీ వీటిలో ఏది నచ్చిందనే విషయం తను తేల్చుకోలేకపోతుంది. కొన్ని ఫొటోస్ తీసి వాళ్ళ అక్కకి పెట్టింది. అంటే మా అక్క వాళ్ళ అమ్మాయి అనమాట, భవ్యకి పెట్టింది అనమాట. తను ఏదో ఇవి బాగున్నాయని చెప్పింది. సరే మరీ స్కూల్ షూస్లా ఉన్నాయన్నా నేను. ఇంకా లక్కీకి నచ్చినవేవో తీసుకుంది. ఇంకా అక్కడ నుంచి అలా బయటకు వచ్చి చూస్తే జీవి మాల్ షాపింగ్ మాల్ అయితే ఇంకా కిటకిటలాడిపోతుంది. అప్పుడు సమయం వచ్చేసి 7:30 అట్లా అయినట్టుంది. ఇంకా సరే ఇంక ఇప్పుడు ఇలా అయితే కాదు, మనం వెంటనే వెళ్ళిపోవాలని చెప్పి బాగా రష్గా ఉందండి. ఎందుకంటే భోగి ముందు రోజే కాబట్టి రోడ్లన్నీ కిటకిటలాడిపోతున్నాయి. మేము ఏలూరు రావాలంటే 15 కిలోమీటర్లు ట్రావెల్ చేసి రావాలండి. కాబట్టి బస్ కానీ లేదా వెహికల్ కానీ తీసుకుని రావాల్సి ఉంటుంది. ఇంటికి వెళ్ళే టైంకి నాకు 9 o'clock అలా అయిందండి. సరే ఏం చేస్తాం, ఇంకా టైం అయితే అలా కిల్ అయిపోయింది. ఇక్కడ మా పాపకు నేను కుట్టినటువంటి లాంగ్ ఫ్రాక్ అయితే మీ అందరూ షేర్ చేస్తున్నాను. ఇది శారీ అనమాట. నాకు ఎక్కువగా బ్లాక్ అంటే అంత బాగా నచ్చదనమాట. అందుకే నేను శారీస్ కూడా బ్లాకే కట్టిన, పాప పిల్లలకు కూడా బ్లాక్ అది వేయనండి. కానీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ ఇష్టాన్ని మనం కూడా గౌరవించాలి కాబట్టి ఆ పాపకైతే బ్లాక్ డ్రెస్ ఒక్కటి కూడా లేదు. నాకు ఎలా అయినా లాంగ్ ఫ్రాక్ కుట్టు అని చెప్పింది. నేను ఇప్పటి వరకు లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టలేదు. నాకు మీద నాకే నమ్మకం లేదు. అందుకే ఎప్పుడు మా పాపకైతే నేను కుట్టలేదనమాట. అయితే మా పాపకు మాత్రం నా మీద చాలా నమ్మకం ఉంది. నువ్వు కుట్టగలవు మమ్మీ, కుట్టేసే అని చెప్పింది. ఇంకెందుకంటే ఆలస్యం, మన చేతిలో రామబాణం ఉండగా భయం ఎందుకని చెప్పి మొబైల్ ఆన్ చేశాను, యూట్యూబ్ ఓపెన్ చేశాను. అందులో నాకు నచ్చిన 2-3 లాంగ్ ఫ్రాక్స్ అయితే చూశాను, సెలెక్ట్ చేసుకున్నాను. ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూశాను, కటింగ్ చూశాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ కటింగ్, అది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కూడా. పక్కా కొలతలతో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఆ వీడియోలో ఉన్నాయి. మీకు ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎందుకంటే మీరు ఎవరైనా స్టిచ్చింగ్ చేయాలనుకుంటే ఈజీగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఆ వీడియో అయితే చూస్తే సరిపోతుంది. 5.5 మీటర్లు ఉన్నటువంటి శారీ అండి. అయితే పళ్ళు మాత్రం బ్రౌన్ కలర్ వచ్చింది, మాకు అంత బాగా నచ్చలేదు, తీసేసాను. అయితే ఇది లైనింగ్ అనమాట. 2 మీటర్లు తీసుకున్నాము. యూట్యూబ్ ఛానల్ ఏ విధంగా అయితే కటింగ్ చూపించారో ఆ విధంగానే కటింగ్ చేస్తున్నాను అనమాట. అయితే ముందుగా నేను ఇవన్నీ కూడా మెజర్మెంట్ తీసుకుంటున్నాను. పాపది లాంగ్ ఫ్రాక్ ఒకటి ఉంది. ఈ లాంగ్ ఫ్రాక్ అయితే మేము బయట కుట్టించినప్పుడు 1500 రూపాయలు తీసుకున్నారండి. వేస్ట్ అనమాట, అసలు కరెక్ట్గా కుట్టనే కుట్టలేదు. నేను ఇప్పుడు మెజర్మెంట్ తీస్తున్నటువంటి ఆ ఫ్రాక్ వచ్చేసి 5000 అండి. అయితే మీ శారీ తీసుకుని దాన్ని బొటిక్లో కుట్టించాము, అసలు సరిగ్గా కుట్టలేదనమాట. అయితే ఇప్పుడు నేనే ఓన్గా కుడదాం అనిపించింది. అసలు ఆ మెజర్మెంట్ అయితే తీసుకోలేదు. అయితే లూజును హైట్ మాత్రం తీసుకున్నాను బాడీకి.
హ్యాండ్స్ కూడా అక్కడ 3/4 ఉన్నాయి. నేను చాలా షార్ట్ హ్యాండ్సే పెట్టాను. ఎందుకంటే ఈ లాంగ్ ఫ్రాక్ పైన ఒక కోట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. అయితే ప్రజెంట్ ఇప్పుడే తీసుకోవాలనుకుంటే మనకి డెలివరీ టైం అయితే దాటిపోతుంది. అందుకని సంక్రాంతి పండగకి ఈ విధంగా వేసుకుందాం అని చెప్పి చిన్న షార్ట్ హ్యాండ్స్ పెట్టాను. తర్వాత గోల్డ్ కలర్ కోట్ వేసినట్టయితే మాత్రం లుక్ చాలా బాగా మారిపోతుంది. మీరు అసలు మిషన్ అనేది కుట్టరా అండి అని అన్నట్లయితే నేనైతే బ్లౌజెస్ అయితే కుట్టుకుంటానండి. నాకు మాత్రం కుట్టుకుంటాను. వీలైతే అత్తయ్య గారికి అప్పుడప్పుడు కుడుతుంటాను, అంతే తప్ప అంత పక్కా ప్రొఫెషనల్గా అయితే కుట్టను. కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేస్తూ ఉంటాను కూడా వాటిని. అలాగే ఎవరైనా సరే మనం ఏదైనా ఒక పని చేయగలము అని మన మీద ఒక నమ్మకం ఉంచి ఆ పని నువ్వు చేయగలవు అని ఒక కాన్ఫిడెంట్ ఇస్తే చాలన్నమాట. ఇలాంటి ఒక అద్భుతాలే జరుగుతూ ఉంటాయి. లాంగ్ ఫ్రాక్ అలాగే కుట్టేశాను. మా పాప ఏమో నువ్వు కుట్టగలవు మమ్మీ అని అడిగింది, అందుకని అలా చేశాను అనమాట. అయితే మీలో చాలామంది కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు దాకా లాంగ్ ఫ్రాక్ ఎందుకు కుట్టలేదు అని అంటే, మీ అందరికీ తెలుసు, కుటుంబంతో పాటు నాకు యూట్యూబ్ ఫ్యామిలీ మరొక ఫ్యామిలీ ఉంది కదండి. ఈ ఫ్యామిలీని కూడా చూస్తూ ఉండాలి కదా. కాబట్టి 4 సంవత్సరాలు అయిందండి నేను ఛానల్ పెట్టి. కాబట్టి ఈ మధ్యకాలంలో పాప స్కూల్ నుంచి కాలేజీకి వచ్చేసింది. అయినా సరే తనకి కొనడమే కానీ ఏ రోజు కుట్టలేదనమాట. తనే అంటుంది, నాకు ఎప్పుడైనా నాకు ఒక్క ఫ్రాక్ అని డిజైన్ చేసావా అని. టైం అస్సలు సరిపోదండి. ఎందుకంటే ఇంట్లో పనులు, అలాగే పెద్దవాళ్ళు చూసుకోవాలి, పాప కాలేజీకి వెళ్తుంది, బాబు కాలేజీకి వెళ్తాడు, అలాగే మా వారు డ్యూటీకి వెళ్తారు, వాళ్ళందరూ కూడా క్యారేజీలు, వీటన్నిటి వల్ల టైం అస్సలు కుదరదు. అందుకే తనకి ఒక్క లాంగ్ ఫ్రాక్ కూడా నేను ఎప్పుడు కుట్టలేదనమాట. తను మాత్రం చాలా పట్టుబట్టి నాకు కుడతావా లేదా అని చెప్పి క్రిస్మస్ నుంచి అడుగుతుంది. ఇంకా అలా నేను భోగికి ఒక 2 రోజుల ముందైతే పూర్తి చేసేసాను. ఎంతసేపు పట్టలేదండి. నేను ఎంతో కష్టమేమో అని చాలా భయపడిపోయాను. తనకు పర్ఫెక్ట్గా కుట్టగలనా లేదని చాలా భయమేసింది. మీరు నమ్ముతారా, మొత్తం 4 గంటల సమయం పట్టిందండి. అంతే, 4 గంటల సమయంలో పాపకు లాంగ్ ఫ్రాక్ కుట్టించేసాను. తను వేసుకుని ఫొటోస్ షేర్ చేసింది, చాలా బాగా అనిపించింది. ముందుగా మనం ఏదైనా కుట్టినా సరే, ఏదన్నా మనకి రెసిపీ చాలా బాగా వచ్చినా మన ఆడవాళ్ళని ఎవరితో షేర్ చేసుకుంటుంటాం కదా. అలాగే అక్కకి, అలాగే నాకు తెలిసిన ఫ్రెండ్స్కి, అత్తయ్య గారికి ఇలా అందరికీ చూపించినప్పుడు చాలా బాగా కుట్టావు, చాలా బాగా కుట్టావు అని చాలామంది అన్నారు. ఫస్ట్ టైం కుట్టినట్లుగానే అనిపించలేదన్నారు. నేను కూడా చాలా హ్యాపీ అయిపోయానండి. ఎందుకంటే ఇంకా బాగా కుట్టాలి, ఇదేం కుట్టడం అని అట్లా అనే కన్నా ఫస్ట్ టైం కుట్టాను కాబట్టి ఓకే ఓకే చాలా బాగా కుట్టావు అని చెప్పి అందరూ అన్నారు. అలాగే శారీ కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ కొంచెం భయం అనిపించినా కూడా మా పాప ఇచ్చిన పుషప్ వల్ల, అంటే నువ్వు బాగా కుట్టగలవు మమ్మీ, నువ్వు నాకు ఏదైనా చెయ్యి అని అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఏమో యూట్యూబ్ వల్ల పర్సనల్ లైఫ్ ఏదైనా మిస్ అవుతున్నానేమో అనిపించింది. లేదని చెప్పి నేనైతే చకచకా కుట్టేసి తనకైతే అప్పచెప్పేశానండి ఫ్రాకు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇట్లాంటి ఒక చిన్న చిన్న ఆనందాలు పిల్లలతో పంచుకోవడం కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా భోగి పండుగ రానే వచ్చింది. ఇంటికి తోరణాలతో పాటు సాయంత్రం వేళ భోగిపళ్ళు ఫంక్షన్ కూడా వెళ్ళాము. అక్కడ తన లాంగ్ ఫ్రాక్ కూడా వేసుకుంది. అందరూ బాగుందని చెప్పారు. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే చిన్న కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇంకప్పటి వరకు బాయ్ అండి.